హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. వీడియోవి సిక్స్ blouses okesari cutting అయితే చేస్తున్నాను. నేను ఫస్ట్ మార్కింగ్ అయితే వేసానండి, మర్చిపోయి మళ్ళీ వీడియో తీయాలి కదా అని చెప్పి మళ్ళీ మెజర్మెంట్స్ అయితే మళ్ళీ చూపిస్తున్నాను నేను. ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు మార్కింగ్ అయితే చేసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని ఇలా నడుము దగ్గర ఇలా రెండు కుట్ల దగ్గర పెట్టేసి ఇలా పెట్టేసుకుంటే మనకి నడుము లూజ్ వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత వన్ ఇంచు డాట్స్ కోసము బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, ఇంకా ఖర్చులోకి మన ఇష్టం two inches one and half inches అలా తీసుకోవాలి. అక్కడ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే హైటు పెట్టేసుకోవాలండి. కింద నడుము లూజ్ ఎంత వచ్చిందో పైన కూడా అంతే మార్క్ చేసేసుకుంటే మనకి ఒక డబ్బా షేప్ వచ్చేస్తుంది కదా. నెక్ ఇంకా షోల్డర్ అందులోనే మనమైతే మార్క్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత అయితే మనం మార్కింగ్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ సైడ్ కుట్లు ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ మనకి బ్యాక్ సైడ్ తీసుకోవాలండి, ఫ్రంట్ తీసుకోవద్దు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చులోకి హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా ఆర్మ్ లూజ్ అయితే ఇలా రౌండ్ అయితే ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా హుక్స్ దగ్గర ఇలా పట్టేసుకొని కాస్త ఇలా మార్క్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అయితే వచ్చేస్తుందండి. మరీ ఎక్కువగా లాగకూడదు, చంకలో చంక కింద మొత్తం లూజ్ అయిపోతే ఫిట్టింగ్ అనేది సరిగ్గా ఉండదు. ఇప్పుడు వచ్చేసి చూడండి, సిక్స్ blouses అయితే చూపిస్తున్నాను. ఒక్కరివే అండి, ఇంకా టూ ఉన్నాయి, కాకపోతే వాటికి లైనింగ్స్ లేవు నా దగ్గర, ఉన్న వాటికి మాత్రం కట్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా నీట్గా మార్కింగ్ పైన నుండి కట్ చేసేసుకోవాలి. ఎక్కువ తక్కువ మాత్రం కట్ చేయొద్దండి, సరిగ్గా కట్ అవ్వట్లేదు. సిక్స్ కదా ఒకేసారి అనేసరికి క్లాత్ కొంచెం దళసరిగా అయిపోతుంది కదా. ఇలా మార్కింగ్ పైన నుండి అయితే కట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీ ఉంటుంది ప్రాసెస్ అయితే. బ్లౌజ్తోని బ్లౌజ్ ఎలా ఉందో అలా మెజర్మెంట్స్ అయితే తీసుకోవడము. సైడ్ కూడా అలానే కట్ చేసేసుకోవాలి. ఇంతే కట్ చేసేసుకొని మనకు చెస్ట్ పాయింట్ ఎక్కడ ఉందో అక్కడైతే ఒక టక్ ఇచ్చేసుకోవాలి. ఇలా ఇచ్చేసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు ఒక బ్లౌజ్కి షార్ట్ హ్యాండ్స్ పెట్టమన్నారండి, చిన్న చేతులు. మిగతా వాటికి మొత్తం ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారు. అందుకే షార్ట్ హ్యాండ్స్ బ్లౌజు లైనింగ్ పక్కకు పెట్టేస్తున్నాను. ఇవైతే ఫుల్ హ్యాండ్స్ కదా, ఇలా అయితే నేను సెట్ చేసుకుంటున్నాను. ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, చూసుకొని అన్నీ ఈక్వల్గా పెట్టేసుకుంటే మనకి క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా సరి చేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ పైన అయితే క్లాత్ అయితే వేసేసేయాలండి. అంటే ఒక్కదానికి ఫోర్ ఫోల్డింగ్స్ అంటే ఇంకా ఎన్ని అనేసరికి ఎక్కువ అవుతుంది కదా. ఇలా మొత్తం సెట్ చేసేసుకొని నీట్గా ఎక్కడక్కడ ఇలా చేసుకొని ఇప్పుడు ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి హ్యాండ్స్ కదా. ఇలా ఫోల్డింగ్ పైన ఇలా పెట్టేసుకొని కింద క్లాతులు ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకోవాలండి ఒకసారి అయితేనే. ఇలా చూసేసుకోవాలి. ఇలా చూసుకొని ఏ క్లాత్ ఎక్కువ లోపల వరకు ఉందో చూసుకోవాలండి, ఎందుకంటే కింద అతుకులు పడితే అంత బాగోదు కదా బ్లౌజ్, లుక్ అయితే అంత బాగుండదు. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని ఇలా అయితే కట్ చేసేసుకోవాలండి. అస్సలు కట్ అవ్వట్లేదు, చాలా గట్టి అంటే గట్టి అయిపోయింది. డబుల్ ఫోల్డింగ్ పైన కదా క్లాత్ అంతా కూడా. అలా కట్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు ఖచ్చితంగా వస్తాయండి. ఇలా అయితే ఒకసారి చూసుకొని ఈక్వల్గా చేసేసుకోవాలి, లేట్ అయినా పర్లేదు. ఇలా కట్ చేసి అలా చేసేసినాం అనుకోండి, కింద మనకి ఎక్కువ తక్కువలు వచ్చేస్తుంది హ్యాండ్ అనేది స్ట్రైట్గా రాకుండా. ఇలా కట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మార్కింగ్ అయితే చేసేసుకుందామండి. హ్యాండ్ బ్లౌజ్ ఉల్టా తీసుకోవాలండి. ఉల్టా తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. కింద కింద వచ్చేసి హ్యాండ్ లూజు, ఖర్చులోకి ఒక మార్కు, ఓకే కదా. ఇప్పుడు వచ్చేసి చంక కింద ఇలా ఇలా పెట్టేసుకొని హ్యాండ్ హైట్ అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఖర్చులోకి ఒక మార్క్ పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ చివర్ల కరెక్టే ఉందండి బ్లౌజ్, అందుకని డైరెక్ట్ తీసేసుకున్నాను నేను మెజర్మెంట్స్. త్రీ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది చంక డౌన్. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ని అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక స్ట్రైట్గా గీత అయితే గీసేసుకుంటే మనకి హ్యాండ్ డౌన్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా గీసేసుకున్న తర్వాత షోల్డర్ పైన వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ పైన నేను రాసేసుకున్నాను కదా హ్యాండ్ రౌండ్ ఎంత వచ్చింది అని, చంక రౌండ్ అదైతే మార్క్ చేసేసుకొని జస్ట్ ఒక స్ట్రైట్ గీత అయితే ఇలా వేసేసుకున్నాను. ఆ తర్వాత ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ తీసుకొని అయితే ఇలా ఈజీగా ఇలా గీసేసుకుంటే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్ వచ్చేస్తుందండి, షేప్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలా వాటిపైన ఉండే కట్ అవ్వట్లేదు అస్సలు. డబల్ ఫోల్డింగ్స్ అయిపోయినాయి కదా, ఫైవ్ బ్లౌజెస్ అంటే టెన్ టెన్ ఫోల్డింగ్స్ అయినాయి. ఇలా చేసేసుకొని ఇక్కడ ఒక టక్ ఇచ్చేసుకొని ఇక్కడ సైడ్లో అయితే ఇలా చేసేసుకోవాలండి. ఇలా మిగిలిన క్లాత్ అంతా కట్ చేసేసుకొని ఇవైతే ఓపెన్స్ పెట్ పెట్టేసుకోవాలి హ్యాండ్ అనేది.
ఇలా అన్నీ కూడా ఓపెన్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా చేసేసుకొని ఇక్కడ చంక కింద టక్స్ చేసుకోవాలండి. ఇలా రౌండ్ తీసుకున్నాం కదా మనము, అక్కడైతే ఇలా టక్స్ ఇచ్చేసుకుంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనకి ఈజీగా మార్కింగ్స్ అనేవి ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా టక్స్ ఇచ్చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాము.
ఓయ్ డాడీ.
ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్కి ఇంకొకటి ఉంది కదా సైడ్కి తీసి పెట్టేసింది, అది అయితే షార్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసేస్తున్నా. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ పైన పెట్టేసుకొని ఎల్స్కేల్ తీసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకుంటే మనకి కింద క్లాత్ అనేది ఈక్వల్గా వచ్చేస్తుంది, హెచ్చు తగ్గు లేకుండా. ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ అయితే ఉల్టా తీసుకోవాలండి. ఉల్టా తీసుకొని కింద హ్యాండ్ లూజ్ అయితే ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకొని హ్యాండ్ హైట్ ఇక్కడ చంక కింద కుట్టు కుట్టు దగ్గర ఒక మార్కు, హాఫ్ ఇంచు ఖర్చులోకి. ఇక్కడ హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసేసుకోవాలి. షార్ట్ హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్ హైట్ ఎంత ఉందో అందులో సగం తీసేసుకుంటే సరిపోతుందండి. టూ పాయింట్ సెవెన్ అయితే పెట్టాను నేను చంక డౌన్. టూ పాయింట్ సెవెన్కి మార్కింగ్ అయితే ఇచ్చేసిన. కొంచెం ఎక్కువ పెట్టినా కానీ లూజ్ అయిపోయి ఎన్ని కుట్లు వేసినా కానీ ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదు, అందుకని చూసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ సెవెన్ పాయింట్ సిక్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలండి చంక రౌండ్. ఇలా చేసేసిన తర్వాత ఈ మార్కింగ్స్ని కలిపేసుకోవాలి. కలిపేసి హ్యాండ్ రౌండ్ అయితే ఇలా గీసేసుకోవాలి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుంటే కంప్లీట్ అవుతుంది హ్యాండ్ అనేది. ఇలా సైడ్కి ఎక్స్ట్రా ఉందంతా కట్ చేసేసుకొని కొంచెం చంక పిలకలు పడితే అవి వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసము ఓపెన్స్ అయితే మన సైడ్ ఉంచేసుకోవాలి, క్లోజ్ చేసింది మాత్రం అవతల అవతల సైడ్ ఉండాలండి. ఇలా సమానంగా అయితే పెట్టేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అతుకులు పడతాయి కదా. ఇది కొంచెం చిన్న సైజ్ బ్లౌజే, అతుకులు అసలు ఏమాత్రం కూడా పడవు, అందుకని కాస్త చూసుకొని కట్ చేసుకోవాలి. చూడకుండా కట్ చేసి మాత్రం ఖచ్చితంగా అతుకులు అయితే పడతాయండి. ఇలా అన్నీ చూసుకొని ఇలా పెట్టేసుకోవాలి.
ఇలా అంటే ఒక రెండు లైనింగ్స్ కాస్త పొడుగ్గున్నాయి, అందుకని నాకు కొంచెం ఎక్కువ తక్కువలుగా వచ్చింది క్లాత్ అయితే. ఇలా క్లాత్ అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ తీసుకొని బ్లౌజ్ క్రాస్ ఉందా స్ట్రైట్గా ఉందా చూసుకోవాలి. క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ అలా అయితే దించేసేయాలండి. డ్రాయింగ్ మొత్తం ఎలా ఉందో అలా అయితే ఖచ్చితంగా వేసేసుకున్నాం అనుకోండి, మనం ఫ్రంట్ పా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ మార్కింగ్స్ ఈజీగా వచ్చేస్తాయి. ఏ సైజ్ బ్లౌజ్కి ఎలా వేసుకోవాలి, ఏ సైజ్ బ్లౌజ్కి ఎంత తీసుకోవాలో చెప్తానండి నేను ఖచ్చితంగా. ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం గీసేసుకొని ఎక్కడ మార్కింగ్స్ ఎలా ఉన్నాయో వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ అన్ని సైజుల బ్లౌజులు అయితే వస్తాయండి. అందుకే ఏ బ్లౌజ్కి ఎంత కొలతలు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఒకవేళ మార్పులు ఏమైనా చేయమన్నప్పుడు ఎలా తీసుకోవాలో చెప్తానండి. ఇలా అన్ని మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ వన్ టూ ఇంచెస్కి ఒక మార్కు, వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ అయితే నేను తీసుకున్నానండి. ఇక్కడ టూ ఇంచెస్ ఇలా మార్క్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ అయితే ఇలా తీసేసుకోవాలండి. తీసేసుకొని ఈ మార్కింగ్స్ని కింద ఉన్న ఫస్ట్ మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోవాలి. ఏ చెస్ట్ చెస్ట్ మార్కింగ్ని బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలా షోల్డర్ పైన కుట్టు మార్కింగ్ కింద నుండి పెట్టాలండి. మన ఖర్చులకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి పెట్టేసి కింద చెస్ట్ మార్కింగ్ చేసేసి కింద రౌండ్ షేప్ అయితే ఇలా ఇచ్చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే నేను పైకి మార్కింగ్ చేశాను ఫిట్టింగ్ బాగా రావడానికి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసుకోవాలి చంక కింద. ఇలా తీసేసుకున్న తర్వాత నెక్ అండి, నెక్ చూసుకుంటున్నాను ఇప్పుడు. ఇలా పెట్టేసుకోవాలి. బ్లౌజు సీదా తీసుకొని ఇలా కుట్టు దగ్గర నుండి ఇలా పెట్టేసి ఎంత వచ్చిందో కరెక్ట్ చూసుకోవాలి. పావుదాకా ఆరు ఇంచులు అండి, ఫైవ్ పాయింట్ సెవెన్ అంతే పెట్టేసుకోవాలి. అందులో ఇంకా షేప్ అయితే ఇచ్చేసుకోవాలి రౌండ్గా. ఇచ్చేసుకున్న తర్వాత యాస్టీస్ అయితే కటింగ్ అయితే వేసేసుకోవాలండి.
ఇలా మొత్తం మార్కింగ్స్ ఎక్కడెక్కడ చేసుకున్నామో అక్కడ నీట్గా అయితే కటింగ్ చేసేసుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుందండి. Thank you for watching. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డింగ్స్ ఎక్కువ ఉన్నందుకు నాకు ఫాస్ట్గా కట్ అవ్వలేదండి. చూడండి, సిక్స్ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి.